హాయ్, నేను మీ లక్ష్మీనండి. ఈరోజు వంటకం ఆలూ ఫ్రై. పైన కరకరమని లోపల సాఫ్ట్గా చాలా కమ్మగా తయారు చేద్దాము. ఈ ఆలూ ఫ్రై కొరకు ఆలుగడ్డలు మూడు ఆలుగడ్డలు ఇలాగ ముక్కలు చేసి వాటర్ వేసి పెట్టుకున్నా. ఇవి బాగా తెల్లగా వచ్చే వరకు, వాటర్ కూడా తెల్లగా వచ్చే వరకు రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ఇలా కడుక్కొని దీనికి సాల్ట్ వేసేసుకోవాలి. ఇవి కలర్లు మారకుండా ఉంటాయి. ఇవి ఒక జాలి గిన్నెలో వేసేసుకొని ఈ వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు వదిలేయాలి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టి మూడు స్పూన్ల నూనె వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఇది వేయించుకొని ఈ వాటర్ అంతా పోయిన ఆలు ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవి ఇలా కలుపుతూ వేయించుకోవాలి. ఇలా కలర్ మారే వరకు ఇలా మంట సిమ్ముల కంటే కొంచెం ఎక్కువ పెట్టుకొని ఇలా అడుగంటకుండా ఇలా వేయించుకోవాలి. ఇలా కలర్ మారే వరకు వేయించుకొని ఇప్పుడు దీనికి పసుపు, సరిపడా కారం, సరిపడా సాల్ట్, హాఫ్ స్పూన్ మిరియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఇదంతా కలిసిపోయే వరకు కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసిపోయే వరకు ఇలా అడగంటకుండా ఇలా పొడి పొడిగా వచ్చేస్తుంది. ఇలా కలుపుకొని ఇప్పుడు ఎల్లిపాయలు పొట్టు తీసి కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు, కొత్తిమీర, ఈ ఎల్లిపాయలు వేసేసుకుంటే బాగా స్మెల్ బాగా వచ్చి మనకు కమ్మగా ఉంటుంది. ఇది ఇంతేనండి. ఈ బంగాళాదుంప వేపుడు చాలా తొందరగా అయిపోయి పైన కరకరమని లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇలా చేయండి ఒకసారి, చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.